హారతీ జగదీశ్వరిరో అంబా జగదాంబా, మంగళారతి పార్వతి జననీ మా పాలి జగదంబా. హారతీ జగదీశ్వరిరో అంబా జగదాంబా. శైలసుత ఘన కైలాసమ్మున విలాసముగ విశ్వేశ్వరు చెంతను, ప్రమద గణంబులు భక్తితో గొలువగ హిమగిరి తనయా శుభహారతి గొను. హారతీ జగదీశ్వరిరో అంబా జగదాంబా, మంగళారతి పార్వతి జననీ మా పాలి జగదాంబ. క్రూర రాక్షస సాధిపు మహిషాసురు ఘోర దురంతములను తిలకించి, ఆదిశక్తివై ఆతని దృంచియు బాధల బాపిన మహాకాళిక. హారతీ జగదీశ్వరిరో అంబా జగదాంబ, మంగళారతి పార్వతి జననీ మా పాలి జగదంబ. శివతాండవమున చిన్మయమొంది నవశోభల చిరునవ్వుల చింది, భవరోగములను బాపకమందై కావవే మాతా జగన్మోహిని. మా ఆరతి జగదీశ్వరిరో అంబా జగదాంబ, మంగళారతి పార్వతి జననీ మా పాలి జగదంబ. శ్రీశాలను వెలసిన శ్రీ శాంభవి దోషములను హరించు మాదంబ. దాస వెంకట కవీశునిపై కృపజూపి బ్రోవు మమ్మ తల్లి శాంకరి. హారతీ జగదీశ్వరిరో అంబా జగదాంబ, మంగళారతి పార్వతి జననీ మా పాలి జగదాంబ.